Top nine news కి స్వాగతం. mahabubnagar జిల్లా దేవరకద్ర నియోజకవర్గంలో మూసాపేట వద్ద thirty three by eleven K V పన్నెండు సబ్స్టేషన్లు మరియు one thirty two by thirty three సబ్స్టేషన్ల నిర్మాణాలకు జిల్లా ఎమ్మెల్యేలు జిల్లా అధికారులుస్థానిక దేవరకద్ర ఎమ్మెల్యే శ్రీ జి మధుసూదన్ రెడ్డితో కలిసి భూమి పూజ నిర్వహించిన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ మల్లు భట్టి విక్రమార్క. ఈ సందర్భంగా శ్రీ అయ్యప్ప స్వామి గుట్లపై స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, ఎమ్మెల్యే GMR తదితర నాయకులు అనంతరం నిర్వహించిన పబ్లిక్ మీటింగ్లో పాల్గొన్న నాయకులు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే GMR మాట్లాడుతూ దేవరకద్ర నియోజకవర్గానికి ఒకేసారి పదమూడు సబ్స్టేషన్లు మంజూరు చేసిన సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డికి, డిప్యూటీ సీఎం శ్రీ మల్లు భట్టి విక్రమార్కకి నియోజకవర్గం ప్రజల తరపున ధన్యవాదాలు తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును మూడేళ్లలో పూర్తి చేస్తానని ప్రగల్భాలు పలికి పదేళ్లైనా పాలమూరు రంగారెడ్డిని kcr ఎందుకు పూర్తి చేయలేదని ప్రశ్నించారు. మాజీ ఎమ్మెల్యే వెంకటేశ్వరరెడ్డి ఈ ప్రాంతానికి నీళ్లు తీసుకొస్తానని ప్రాజెక్టు పేరుతో వేముల గ్రామంలో నాలుగు వందల ఎకరాల్లో, మదిగు మదిగట్ల గ్రామంలో రెండు వందల అరవై ఎకరాల చెరువులో నల్లమట్టిని దోచుకుని ఈ ప్రాంతానికి నీళ్లు ఇవ్వలేదని మండిపడ్డారు. గత ప్రభుత్వం నియోజకవర్గంలోని పదేళ్ల పాలనలో కేవలం మూడు సబ్స్టేషన్లు మాత్రమే నిర్మించారని, మన ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల కాలంలోనే thirty three by eleven K V twelve substations, ఒక one thirty two by thirty three substation నిర్మాణాలకు ఈరోజు శంకుస్థాపన చేసుకున్నామని, త్వరలోనే పనులు పూర్తవుతాయన్నారు.
ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసి దేవర శాసనసభ్యుల వారి నేతృత్వంలో జరుగుతున్న అద్భుతమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల అమలులో భాగంగా గౌరవ నీలు శ్రీ భట్టి విక్రమార్క గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు మధుసూదన్ రెడ్డి గారి యొక్క సారథ్యంలో ఈనాటి అద్భుతమైనటువంటి అభివృద్ధి పథకాల పంపిణీ కార్యక్రమం ప్రజాపాలన సంక్షేమం అభివృద్ధిని సమపాలలో.
సన్మానం చేయబోతున్నారు ఉప ముఖ్యమంత్రి భట్టి గారిని. మా ప్రాంత యాదవులు, యాదవ సోదరులు లోకరి గొర్రెపిల్లతో సన్మానం చేయబోతున్నారు.
kcr గారి చుట్టూ దయ్యాలు ఉన్నాయన్నారు. దయ్యాలంటే ఎవరు మరి? kcr గారి చుట్టూ దయ్యాలంటే kcr గారి చుట్టూ టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నట్టే కదా మరి. టీఆర్ఎస్ వాళ్ళంతా దయ్యాలే కదా. దయ్యాలను ఊర్లలో తిరగనీయొచ్చా? ఊర్లలో దయ్యాలుంటే ఏమైతుంది మనకు తెలిసే విషయం. అంటే ఈరోజు మనం చెప్పింది కాదు అది, స్వయాన కవితక్క గారే kcr గారి చుట్టూ దయ్యాలు ఉన్నారని చెప్పేసి వాళ్ళ చుట్టూ kcr గారు ఉన్న టీఆర్ఎస్ వాళ్ళ గురించి, ఎందుకంటే దోచుకున్నారు కాబట్టి దయ్యాలుగా మారిండ్రని ఆమె చెప్పకనే చెప్పిన విషయాన్ని కూడా ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నా. వాళ్ళన్న ఇక్కడ రాష్ట్ర అవతరణ దినోత్సవం telangana లో జరుపుకుంటుంటే ktr గారు పోయి అమెరికాలో పోయి ముప్పై కోట్ల రూపాయలు అడ్డగోలుగా దోచుకున్న పైసలు ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు చేసి డల్లాస్ లో పోయి మీటింగ్ పెట్టి ఆడ ఏదో నేను ఉద్ధరించిన, డల్లాస్ లో నాకు ఇంతమంది ప్రజలు వచ్చిర్రు, నాకు స్వాగతం పలికిర్రు అని చెప్పేసి మా అయ్య మళ్ళా ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నారు. పదేళ్ళు పందికొక్కులాగా ఎక్కడ దొరికితే అక్కడ అడ్డగోలుగా దోసుక తిని మళ్ళా రావాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారంటే ఒకసారి ఆలోచన చేయండి. అట్లాంటి వ్యక్తులకు ఎట్టి పరిస్థితుల్లో కూడా రాబోయే రోజుల్లో అవకాశం ఇవ్వకూడదని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ బీజేపీ రెండు ఒకటే మన మీద దాడి చేసే ప్రయత్నం చేస్తా ఉంది. బీఆర్ఎస్ వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అయితే చాలు ఇమ్మీడియట్లీ బీజేపీ పార్టీ తరఫున బీజేపీ పార్టీ అధ్యక్షుడు మన కిషన్ రెడ్డి గారు బయలుదేరి వచ్చేసి కాంగ్రెస్ మీద నాలుగు విమర్శలు వేసిపోతా ఉంటాడు. ఈరోజు అందరు కూడా మోడీ గారిని విశ్వగురు విశ్వగురు అంటే ఏమైంది? ఆయన విశ్వగురు ఏం చేసిండు? విశ్వగురు పోయి విలేజ్ గురువు అయిపోయిండు ఆయన. ఎందుకంటే విలేజ్ గురువు అంటే పహల్గాం పహల్గామ్ ఇష్యూలో పాకిస్తాన్ మీద యుద్ధం చేస్తాడని పెద్ద ఎత్తున అందరం కూడా ఊహించుకున్నాం. పాకిస్తాన్ మీద యుద్ధం చేయడానికి మనమందరం కూడా సహకరిస్తామని చెప్పేసి మనం గౌరవ ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు అందరూ కూడా మోడీ గారికి సపోర్ట్ చేస్తే ఆయన మనకు చెప్పకుండానే పోయి మోడీ గారు మన ట్రంప్ అమెరికా అధ్యక్షుడి ముందర మోకారిన విషయం మీకు అందరికీ తెలుసు. ఈ రోజు ఇన్ని రోజులు పెద్ద ఎత్తున మోడీ గారు యుద్ధం చేసి మనకు రేపు సపోర్ట్ గా తీసుకొచ్చేసి మన దేశం యుద్ధం చేసినప్పుడు వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తారనే ఆలోచనతో వాళ్ళు ప్రచారాలు చేసుకున్నారు. కానీ జరిగింది ఏంటంటే ఆ విశ్వగురుకు ఎవరు కూడా సపోర్ట్ చేయకపోను, ఉల్టా ఆయనను బెదిరించేసి ట్రంప్ అనేటోడు వచ్చేసి మళ్ళా యుద్ధాన్ని నేనే బంద్ చేసినట్టు గొప్పలు చెప్పుకుంటారు. దాన్ని కవర్ చేసుకోనికే వాళ్ళ కాంగ్రెస్ పార్టీ గతంలో పదేళ్ళు రాష్ట్రంలో అధికారం నుండి ఏ విధంగా మనల్ని వంచించారు telangana ప్రజలను అన్న విషయాన్ని కూడా మీరందరూ గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈరోజు మన నియోజకవర్గానికి సంబంధించి ఈ కరెంటు విషయానికి సంబంధించిన కొన్ని ప్రతిపాదనలు.
కిరణ్ గారు స్వర్ణం ఇద్దరున్నప్పుడు సమ్మక్క సారక్క అని పిలిచేవాళ్ళం. స్వర్ణ సంగటి గారు, వేదిక పైనటువంటి ఇతర అధికారులందరికీ, సంజీవ్ ముదిరాజు గారికి, ఇతర గ్రంథాలయ సంస్థ చైర్మన్, ఈ శుభ సందర్భంలో మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. సంబంధించి విద్యుత్ గురించి మాట్లాడే సందర్భం వచ్చినప్పుడు ఈ ప్రభుత్వం రాకముందు గత ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ పార్టీ, ఆనాడు టీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్, రేపు ఏంటో తెలియదు, ఉంటుందో లేదో తెలియదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కరెంటే రాదు అని మాట్లాడేటువంటి మాటలు మాట్లాడిండ్రు ఆనాటి నాయకులు. మరి సుమారుగా ఈ పదిహేడు మాసాల కాలంలో కరెంట్ అనేది నిరాఘాటంగా కోతలు లేకుండా కరెంటు సరఫరా జరుగుతూ ఉంది. రెండవది, ఈ రోజున ఈ విద్యుత్ సరఫరాకు సంబంధించి ఇప్పుడే మనం చూస్తా ఉన్నాం, ఇక్కడే పన్నెండు సబ్స్టేషన్. నాకు తెలిసి గడచిన ఒక నెల రోజుల నుంచి ఈ యొక్క పాలమూరు జిల్లాలో వివిధ నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గం పోయినా, మన వనపర్తి నియోజకవర్గం వెళ్తే ఆ మీటింగులో డిప్యూటీ సీఎం గారు సుమారుగా అరవై డెబ్బై కోట్ల రూపాయల విలువైనటువంటి నిధులు మంజూరు చేసి సబ్స్టేషన్లు, రకరకాల రైతుల రైతాంగ సంబంధించిన కనెక్షన్స్ కావచ్చు ఇచ్చే ఏర్పాటు జరిగింది. మొన్న అచ్చంపేట నియోజకవర్గం వెళ్తే అక్కడ కూడా సుమారుగా ఒక డెబ్బై ఎనభై కోట్ల రూపాయల విలువైనటువంటి సబ్స్టేషన్స్, రైతులకు సంబంధించినటువంటి ట్రాన్స్ఫర్లు కావచ్చు, రకరకాల అంటే విద్యుత్ సంబంధించినటువంటి కొరత లేకుండా చేసే ప్రయత్నం చేయడం జరిగింది. మరి ఏ విషయంలో కూడా ఈ గడిచిన పదిహేడు సంవత్సరాల కాలంలో ఎక్కడ కూడా ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలనలో గత ప్రభుత్వం చేపట్టిన ఏ ఒక్క సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం రద్దు చేయలేదు.
అయినా కూడా దుర్భరమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా గత ప్రభుత్వ స్కీములు కొనసాగిస్తూ కొత్త ప్రభుత్వ స్కీములు కూడా రకరకాల స్కీములు, అంటే ఈ రోజున ఆరు గ్యారంటీలు కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, రైతులకు బోనస్ కావచ్చు, రుణమాఫీ కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు, ఇవన్నీ కూడా వైపున జరుగుతూ ఉన్నాయి. అయినా కూడా మన వరంగల్ మీటింగులో, విఆర్ఎస్ మీటింగ్లో మాజీ ముఖ్యమంత్రి గారు గౌరవ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మాట్లాడుతూ, ఈ పదిహేడు మాసాల ప్రభుత్వ పరిపాలన చూస్తే నాకు దుఃఖం వస్తుందని మాట్లాడింది. దుఃఖం వస్తుందని మాట్లాడి kcr. ఎందుకు దుఃఖం వస్తా ఉంది? ఎవరు దుఃఖపడాలి? బహుశా మీ దుఃఖానికి కారణం మీకు అధికారం పోయిందనే దుఃఖం రావచ్చు, కుటుంబ సభ్యుల పదవులు పోయినటువంటి దుఃఖం రావచ్చు. కానీ ఏ పరిస్థితుల్లో మీరు ముఖ్యమంత్రి అయ్యారు? telangana రాష్ట్ర సాధన కోసం యావత్ telangana సమాజం ఒకటే సంఘటితమై వందలాది మంది బిడ్డల ప్రాణత్యాగాల మూలంగా telangana రాష్ట్రం ఇస్తే ఆంధ్రాలో telangana లో కాంగ్రెస్ పార్టీకి నష్టం, రాజకీయంగా నష్టం జరుగుతుందని తెలిసి కూడా శ్రీమతి sonia gandi గారు ఒక తల్లిగా కన్న బిడ్డలు పోగొట్టుకున్న తల్లుల కడుపు కోత ఎట్లుంటుందో తెలిసిన కన్న తల్లిగా పెద్ద మనం చేసుకొని telangana రాష్ట్రం ఇచ్చినందుకు మీరు ముఖ్యమంత్రి అయ్యారు. telangana ఉద్యమంలో మీ పాత్ర ఉంది, లేదు అనం. నేను కూడా టిఆర్ఎస్ పార్టీలో మూడున్నర సంవత్సరాలు మంత్రి కూడా ఉన్నా. గతంలో బీజేపీ ప్రభుత్వానికి, బీజేపీ పార్టీ
కూడా కాదనకుండా మన మాట మన్నించి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారికి, అదేవిధంగా సహచర శాసనసభ్యులు మేఘారెడ్డి గారికి, అనిరుద్ రెడ్డి గారికి, కలెక్టర్ గారికి, అడిషనల్ కలెక్టర్లకు, అదేవిధంగా ట్రాన్స్కో సిఎండి గారికి, అదేవిధంగా ఎస్పీడీసీఎల్ సిఎండి గారు ముషరఫ్ అలీ గారికి, మరియు ఇతర ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ రెడ్డి గారికి, మరియు మార్కెట్ కమిటీ చైర్మన్. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది.
ప్రభుత్వం ఏర్పాటైతే ప్రజా సమస్యలను పరిష్కరించే విధంగా ఉండాలి తప్ప ప్రజా సమస్యలను పరిష్కరించకపోను ప్రజల సమస్యలు పెంచే విధంగా గత పాలకులు చేసిన నిర్వాహకాన్ని మనందరం కూడా చూసినాం. ముఖ్యంగా కరెంటుతో ఎంత పెద్ద అవస్థలు పడ్డామో మనందరికీ కూడా తెలుసు. యాసంగి సీజన్ లో పంటలు పండించుకోవాలంటే కరెంటు లేక లో వోల్టేజ్ వల్ల పెద్దలంలో ఉన్న పది సంవత్సరాలల్లా టిఆర్ఎస్ అధికారంలో ఉన్న పది సంవత్సరాల ఆ కరెంటు కష్టాల గురించి మనందరు కూడా బాగా తెలుసు. చాలా ఇబ్బందులు పడ్డాం. ముఖ్యంగా మన నియోజకవర్గము పెద్ద ఎత్తున వ్యవసాయం మీద ఆధారపడి జీవనం కొనసాగిస్తున్న కాన్స్టిట్యున్సీ అన్నది కూడా మనందరికీ తెలుసు. కానీ కరెంటు ప్రాబ్లం వల్ల యాసంగిలో పంటలు ఎండిపోయినాయి, రైతులు ఇబ్బందులు పడ్డ విషయాలన్నీ కూడా మనకు తెలుసు. ఈరోజు ఒక రా అంటే ఒక రైతు బిడ్డగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటే ఏ విధంగా ఉంటది, అదే విధంగా ఈ రాష్ట్రానికి ఒక రైతు బిడ్డ ముఖ్య ఉప ముఖ్యమంత్రిగా ఎట్లా ఉంటుందో మీరందరూ కూడా చూస్తా ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు ఈ కరెంటు కష్టాలు, ముఖ్యంగా మా రైతుల కష్టాలు తీరాలని, ఆ కరెంటు కష్టాలు తీరాలంటే సబ్ స్టేషన్స్ ఇస్తేనే ఆ కరెంటు కష్టాలు తీరుతామని నేను మన గౌరవ ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లిన వెంబడే అసలు ఏ మాత్రం ఆలోచన చేయకుండా ఎట్ ఏ టైం పన్నెండు సబ్ స్టేషన్లు శాంక్షన్ చేసినందుకు మన నియోజకవర్గ ప్రజల తరఫున మీరందరూ కూడా ఒకసారి పెద్ద ఎత్తున గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారికి ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నా. మా నియోజకవర్గ రైతాంగం తరఫున కూడా పెద్దలు ఉప ముఖ్యమంత్రి శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారికి పెద్ద ఎత్తున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మన నియోజకవర్గంలో పన్నెండు సబ్ స్టేషన్లు అమిస్తాపూరు, అదేవిధంగా అమిస్తాపూర్ భూత్పూర్ మండలు, తాటికొండ భూత్పూర్ మండలు, మదిగట్ల భూత్పూర్ మండలు, గుడిబండ గుడిబండ అడ్డాకుల మండలు, ముత్యాలంపల్లి అడ్డాకుల మండలు, రాచాల అడ్డాకుల మండలు, పోల్కంపల్లి విలేజ్ మూసాపేట మండలు, అదేవిధంగా మూసాపేట టౌన్ లో, అదేవిధంగా ముచ్చింతల కౌకుంట్ల మండలు, గోయిల్ సాగర్ దేవరకద్ర మండలు, అదేవిధంగా మన రెండు మండలాలు మదనపురము, కొత్తకోట వనపర్తి జిల్లాకు వస్తే అక్కడ కూడా రాయన్పేట కొత్తకోట మండలు, దుప్పల్లి మదనపూర్ మండలు, ఇట్లా పన్నెండు sub stations at a time sanction చేసిన ఘనత ఈరోజు మన ప్రజా ప్రభుత్వాన్ని అని చెప్పేసి సందర్భం గుర్తు చేస్తా ఉన్నా. భవిష్యత్తులో ఎలాంటి కరెంటు ఇబ్బందులు లేకుండా, లో వోల్టేజ్ సమస్యతో ఇబ్బందులు పడకుండా ఈరోజు మనకు ఈ సబ్ స్టేషన్స్ శాంక్షన్ చేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఈ రోజే ఆ సబ్ స్టేషన్ అన్ని కూడా ఇక్కడే ఒకటే దగ్గర మంత్రి గారి చేతుల మీదుగా మనము శంకుస్థాపన చేసుకున్నాము. తొందరలోనే పనులు ప్రారంభించి ఒక మూడు నాలుగు నెలల్లో ఆ సబ్ స్టేషన్స్ అన్ని కూడా అందుబాటులోకి వచ్చే విధంగా మనం పనులు పనులు ప్రారంభించుకొని పూర్తి చేస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నా. అదే కాకుండా ముఖ్యంగా one thirty two K V sub station కూడా మన మూసాపేటలోనే ఇక్కడే, ఎందుకంటే one thirty two K V sub station వల్ల లాభాలు ఏంటంటే ఈ సబ్ స్టేషన్స్ అన్ని కూడా పవర్ ఎక్కడి నుంచో తీసుకురావాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ వన్ థర్టీ టూ కేవీ ఉంటే ఇక్కడ నుంచి మిగతా సబ్ స్టేషన్స్ అందరికి కూడా మనకు మన నియోజకవర్గంలో ఉంటే బాగుంటుందనే ఆలోచనతో ఈ one thirty two K V sub station కూడా శాంక్షన్ చేసినందుకు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు మన ప్రభుత్వం, మన ప్రజా ప్రభుత్వం ఎన్నికలలో మీకు ఇచ్చిన హామీలన్నీ కూడా మీకు తెలుసు. ఎన్నికలలో ఇచ్చిన హామీల ప్రకారం ఏ ఏవి కూడా వెనకడుగు వేయకుండా ఆర్థిక సమస్యలు ఎన్నో ఉన్నాయి. ఆర్థిక సమస్యలు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి ఇక్కడ మాకంటే ఎక్కువ మీకే బాగా తెలుసు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ మాత్రం బాగా లేకపోయినా ఈరోజు రాష్ట్ర ఆర్థిక మంత్రిగా ఇక్కడ ఉన్న పెద్దలు మల్లు భట్టి విక్రమార్క గారు ఒక ఇంటి పెద్ద, ఇంటి సమస్యలు ఎన్ని ఉన్నా కూడా బయటికి కనపడకుండా బయటికి కనపడకుండా ఆ సమస్యలన్నింటినీ కూడా మనసులో పెట్టుకొని ఎక్కడ కూడా అరే ఆర్థికంగా నా పరిస్థితి బాగాలేదు, నేను ఆర్థిక మంత్రి కదా ఎట్లా చేద్దామనే ఆలోచన కూడా బయటికి తెలియకుండా, ఆ ప్రజలకు ఆ సమస్యలు తెలియకుండా మొత్తం ఆర్థికంగా ఎంత బాగా లేకపోయినా ఆర్థికంగా ఎంత బాగా లేకపోయినా ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఆర్నిశలు కష్టపడుతూ ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దుతున్న పెద్దలు ఉప ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇంత ఇబ్బందులు ఉన్నా కూడా ఈరోజు మనము అన్ని రకాల కూడా అన్ని సంక్షేమ పథకాలు, ముఖ్యంగా మహిళా తల్లులు ఉన్నారు ఇక్కడ, ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత సౌకర్యం కల్పిస్తా ఉన్నాం. అదే విధంగా రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తా ఉన్నాం. నా నియోజకవర్గంలో దాదాపు నలభై రెండు వేల మంది, నలభై రెండు వేల కుటుంబాలకు మనం మన నియోజకవర్గంలో అరవై
శ్రీ ఒబేదుల్లా కొత్వాల్ గారికి, డిసిసిబి చైర్మన్ mahabubnagar శ్రీ విష్ణువర్ధన్ రెడ్డి గారికి, గౌరవ ఆనాటి శాసనసభ్యురాలు శ్రీమతి స్వర్ణ సుధాకర్ రెడ్డి గారికి, డిస్కమ్ ఎస్పీడిసిఎల్ సంబంధించిన సిఎండి గారికి, జిల్లా కలెక్టర్ గారికి, ఇతర ఉన్నతాధికారులందరికీ కూడా, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి స్నేహితులకి అందరికీ, ఎదురుగా కూర్చున్నటువంటి అనేక గ్రామాల నుంచి ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని సందేశాన్ని తిరిగి గ్రామాల్లోకి తీసుకువెళ్ళటానికి చేసినటువంటి నాయకులందరికీ, సోదరీమణులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. సరే, mahabubnagar జిల్లాలో కొంత వెనకబడి ఉన్నటువంటి శాసనసభ నియోజకవర్గం, ఈ గుట్టలు, నీళ్లు లేక పడుతున్నటువంటి ఇబ్బందులు, ఈ ప్రాంత అభివృద్ధి జరగాలని నిరంతరం తప్పించేటువంటి మీ శాసనసభ్యుడు, అట్లాగే ఈ జిల్లా ప్రజల ఆకాంక్షలు తీర్చాలని, ఈ జిల్లా అభివృద్ధిని రాష్ట్రంలోనే ఉరుకులు పెట్టించాలని రాష్ట్ర ప్రభుత్వ అధినేత, ఈ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి పాలమూరు జిల్లా బిడ్డ శ్రీ రేవంత్ రెడ్డి గారు, అట్లాగే ఈ ప్రాంతం నుంచి మంత్రివర్గంలో నిత్యం ప్రజా సమస్యలపై చక్కటి అవగాహనతో సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాల్ని నిరంతరం మానిటర్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి జూపల్లి కృష్ణారావు గారు, వీరందరూ పెద్ద ఎత్తున ఈ ప్రాంత అభివృద్ధి కోసం తపిస్తా ఉన్నారు. అందుకే ఈరోజు కేవలం ఒక్క శాసనసభ నియోజకవర్గంలోనే, ఈ దేవరకద్ర శాసనసభ నియోజకవర్గంలో దాదాపు పన్నెండు sub stations, thirty three by eleven K V sub stations, ఒక వన్ థర్టీ టూ బై డెబ్బై రెండు కోట్ల రూపాయలతో ఈ ఒక్కరోజే ఈరోజు మనం భూమి పూజ కార్యక్రమం చేసుకున్నాం. ఈ శాసనసభ నియోజకవర్గంలో సారీ అటు వ్యవసాయానికి కానీ గృహ అవసరాలకు కానీ ఎటువంటి ఇబ్బంది లేనటువంటి విద్యుత్ వ్యవస్థను అందించాలనేటువంటి తపనతోనే మీ శాసనసభ్యుడు శాఖ నా దగ్గర ఉంది, నా దగ్గరకు వచ్చి కూర్చొని తప్పనిసరిగా శాంక్షన్ చేయాల్సిందే అని చెప్పి పట్టుబట్టి మరీ శాంక్షన్ చేయించుకొని తీసుకొని వచ్చి ఈరోజు భూమి పూజ కార్యక్రమం చేయించాడు. ఇదొక్కటే కాదు, గతంలో కూడా విద్యా వ్యవస్థకు సంబంధించి జూనియర్ కాలేజ్ కావాలని, డిగ్రీ కాలేజ్ కావాలని, రోడ్లు కావాలని, లేకపోతే ఈ ప్రాంతానికి నీళ్లు పెద్ద ఎత్తున తీసుకొచ్చేటువంటి పాలమూరు రంగారెడ్డికి సంబంధించినటువంటి కాలువ పనులు కానీ, are and are package కానీ, ఇతరత్ర ఏ అవసరం ఉన్నా కానీ నిద్రపోకుండా వెంటబడి ఆ పనులన్నీ శాంక్షన్ చేయించుకొని తెచ్చుకున్నటువంటి శాసనసభ్యుడు మీ అందరికీ దొరకటం నిజంగా ఈ శాసనసభ నియోజకవర్గ అదృష్టంగా నేను భావిస్తున్నాను. ప్రజానాయకుడు అంటే, ప్రజాప్రతినిధి అంటే ప్రజల ఓట్లతో శాసనసభ్యుడిగా గెలిచి ఆ శాసనసభ సభ్యత్వాన్ని, హోదాని తన వ్యక్తిగత అవసరాల కోసం, కాంట్రాక్టుల కోసం వాడుకోవటం చేసుకోవటానికి ప్రజాప్రతినిధి కావాల్సిన అవసరం లేదు, శాసనసభ్యుడు కావాల్సిన అవసరం లేదు. ప్రతి ఓటు చాలా విలువైనది. నా ఓటు నా అవసరం తీర్చేటట్టుగా ఉండాలి. నా అవసరాలు తీర్చడానికి నాకై నేనుగా రాష్ట్ర రాజధాని వరకు వెళ్ళి నా సమస్యలు చెప్పుకొని నిధులు తెచ్చుకోలేను. కాబట్టి మా అందరి తరఫున ఒక ప్రజాప్రతినిధిని మా ఓట్లతో శాసనసభ పంప అలాగే ఉండాలి. అలా ఉన్నప్పుడే ప్రజాస్వామ్యానికి విలువ, మన ఓటుకు కూడా విలువ. ఈ ప్రభుత్వం పీపుల్స్ గవర్నమెంట్, ప్రజా ప్రభుత్వం. ఇది ప్రజా మా పని. వాళ్ళ పాలమూరు జిల్లాకు సంబంధించి మరి ఎప్పటి నుంచో నీటి అవసరాలు కావాలని, ఆ వసతులు తీర్చుకోవడం కోసమే మనకు ప్రత్యేక రాష్ట్రం కావాలని, కృష్ణానది ఒడ్డునే ఉన్నాం, ఆ ఒడ్డున ఉన్నటువంటి నీళ్ళని మన భూమి పొరల్లోకి పారించుకోవాలని చెప్పి ప్రత్యేక రాష్ట్రం వస్తే గతం కంటే ఇంకా స్పీడ్గా పారించుకోవచ్చని మనందరం పోరాటం చేశాం, తెచ్చుకున్నాం. మరి నేను పది సంవత్సరాలుగా లెక్కలు తీశాను. ఆనాటి ప్రభుత్వాలు చేసినటువంటి ప్రాజెక్టులు పూర్తి చేసి నాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు కట్టించింది. కోయిల్ సాగర్ ఆనాటి ప్రభుత్వాలు, కాంగ్రెస్ ప్రభుత్వాలు కట్టించిందే. భీమా ఫేజ్ వన్ ఫేజ్ టూ ఆనాటి ప్రభుత్వాలు కట్టించిందే. కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ ఆనాటి ప్రభుత్వాలు కట్టించిందే.